2026వ సంవత్సరం సింహరాశి వారి యొక్క కెరీర్లో అద్భుతమైనటువంటి పురోగతిని సూచిస్తుంది. గురుగ్రహం యొక్క అనుకూల సంచారం వల్ల కొత్త అవకాశాలు, ఉన్నత స్థానాలు లభిస్తాయి. ముఖ్యంగా వృత్తిపరమైనటువంటి రంగంలో మీ ప్రతిభకు గుర్తింపు లభించి మీ కృషి ఫలిస్తుంది. ఉద్యోగంలో బదిలీలు లేదా ప్రమోషన్లు ఆశించవచ్చు. వ్యాపారస్తులకు ఈ సంవత్సరం లాభదాయకంగా ఉంటుంది. భాగస్వామ్య వ్యాపారాలు విజయాన్ని అందుకునేటువంటి అవకాశం. శని దృష్టి కారణంగా ఆర్థిక విషయాల్లో కొంతమందితో విభేదాలు లేదా రుణ విషయాల్లో ఒత్తిడి ఉండేటువంటి అవకాశాలు ఉండవచ్చు. పెట్టుబడులు పెట్టేటప్పుడు నిపుణుల సలహా తీసుకోవడం ఉత్తమం. ఈ సంవత్సరం వ్యక్తిగత సంబంధాలతో స్థిరత్వం, కానీ కొంచెం నిదానం కనిపిస్తుంది. సింహరాశి వారు ఈ ఏడాది తమ అహంకారాన్ని పక్కన పెట్టి భాగస్వామి మాటలకు విలువ ఇవ్వడం చాలా ముఖ్యమనేది మాత్రం మర్చిపోవద్దు. అంతేకాదు, వివాహితులకు దాంపత్య జీవితంలో కొంచెం సామరస్యం అవసరం. కుటుంబంలో శుభకార్యాలు జరిగేటువంటి అవకాశం. ఏప్రిల్ తర్వాత కుటుంబ సభ్యులతో మీ సంబంధాలు మెరుగుపడతాయి మరియు మీ ఇంట్లో శాంతి, సంతోషాన్ని ఆస్వాదిస్తారు. వివాహం కోసం ఎదురు చూస్తున్న వారికి సంవత్సరం మధ్య భాగంలో లేదా చివరి భాగంలో మంచి సంబంధాలు కుదిరేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండవచ్చు. అలాగే 2026లో సింహరాశి వారు ఆరోగ్య విషయంలో మిశ్రమ ఫలితాలను అనుభవిస్తారు. శని దృష్టి కారణంగా కీళ్ల నొప్పులు లేదా దీర్ఘకాలిక సమస్యలు కొంచెం ఇబ్బంది పెట్టవచ్చు. అందుకే క్రమం తప్పకుండా వ్యాయామం, సమతుల్య ఆహారం పాటించడం వల్ల ఇక మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి. ఈ సంవత్సరం మీ వ్యక్తిత్వాన్ని మెరుగుపరుచుకోవడానికి, కొత్త జ్ఞానాన్ని లేదా నైపుణ్యాలను నేర్చుకోవడానికి అనువైన సమయంగా చెప్పవచ్చు. మీరు ఈ యొక్క కొత్త నైపుణ్యాలను నేర్చుకోకపోతే మీ ఉద్యోగాన్ని కోల్పోయేటువంటి అవకాశాలు ఉండవచ్చు. మీరు ఆధ్యాత్మిక చింతన వైపు, అధ్యయనం వైపు మొగ్గు చూపేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉంటుంది. అంతేకాదు, మీకు లక్ష్మీదేవి యొక్క ఆరాధన శుభ ఫలితాలను పొందుకునేటువంటి అవకాశం ఉండవచ్చు.